జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవ దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము ఆ సమయం ఆసన్నం అయినది. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. ఎంతోమంది ఉపవాస మీటింగులు సిద్ధపరుస్తూ ఉన్నారు. మరి ఆ సిద్ధపరుసులో మరి వారికి కావాల్సిన ధన సహాయం, కావాల్సిన మనుషుల సహాయం దేవుడు సమకూర్చాలని ప్రార్థించండి. ఆ గడువు నా మీటింగ్లు మహిమకరంగా జరగాలి. వాతావరణం దేవుడి సోదరులో ఉండాలి. దేవుడికి మహిమకరంగా అక్కడ జరగాలని ప్రార్థన చేయండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈ రోజు వాక్య భాగం యెహోషువ గ్రంథం 14వ అధ్యాయం 12వ వచనం. ఆ దినమున యెహోవా సెలవిచ్చినట్టు ఈ కొండను నాకు దయచేయము. ఆ దినమున యెహోవా సెలవిచ్చినట్టు ఈ కొండను నాకు దయచేయము. హల్లెలూయా. ప్రియాదేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఆ దినమున యెహోవా నాకు సెలవిచ్చారు, ఈ కొండ ప్రదేశం నాదని, ఇప్పుడు నువ్వు నాకు దయచే సమయం ఆసన్నమైంది అని ఇక్కడ అడుగుతున్నాడండి యెహోషువ గారు. యెహోషువ గారికి దేవుడు వాగ్దానం చేశారండి, నువ్వు వెళ్ళిన ప్రతి దేశమును నీది, నువ్వు పాదం పెట్టిన ప్రతీది నీది, నేను నీకు ఇచ్చుదును, నేను నీకు తోడై ఉన్నాను కదండి. మోసే గారి తర్వాత యెహోషువ గారే కదా. ఈయన ఆ కొండ ప్రదేశం చేరుకున్నప్పటికీ దాన్ని మరి ఆ సమయం ఆసన్నమైనప్పుడు దాన్ని పొందుకునే సమయం వచ్చినప్పటికీ ఎంత టైం పడి ఉంటుంది? తను చాలా శ్రమ పడ్డారు కదండి. అలాగే ఆ సమయం వచ్చినప్పటికీ అడుగుతున్నాడు, ఇది ఆ దినము నాకు యెహోవా సెలవిచ్చారు కాబట్టి నీవు ఈ కొండ ప్రదేశం నాకు ఇమ్ము, నాకు నాదిది, నాకు దేవుడు ఇచ్చాడు మాట అని స్వతంత్రంగా అడుగుతున్నారండి. ఇక్కడ మనకు కూడా దేవుడు వాగ్దానాలు ఇస్తారండి. అప్పుడే ఈ జనవరి నెల గడిచిపోయింది కదండి. అప్పుడే మనం 19వ తారీఖులోకి 18వ తారీఖులోకి వస్తాం అండి. జనవరి నెల గడిచిపోయింది. అప్పుడే వాగ్దానాలు తీసుకున్నాం. వాగ్దానాలు బట్టి ఎంతమంది మరి ప్రతి అనుదినం ప్రార్థిస్తున్నారు. నేనైతే చెప్పగలను, రోజు ప్రార్థన చేసుకుంటున్నాను నాకు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉంటాడని వచ్చింది. ప్రభా నువ్వు నాకు తోడై ఉంటానన్నావు, నడిపిస్తున్నావు, ఇలాగే ప్రార్థన చేసుకుంటున్నాను. మరి మీరు దేవుడిచ్చిన వాగ్దానం మనం పొందుకోవడానికి ఆ సమయం ఆసన్నం అవ్వాలండి. అది ఎప్పుడన్నది మనకు తెలియదు, కానీ దేవుడికి తెలుసు. కానీ ఆ సమయంకి నువ్వు సిద్ధపడి ఉండాలి. కొన్నిసార్లు మన జీవితంలో మన కలలు నెరవేర్చుకోవడానికి నెరవేరలేని సమయంలో సమయం వెళ్ళిపోయింది, తప్పులు చేసావేమో, ఇది మన సొంతం కావట్లేదు, లేదా ఆ దినమును అలాగుండుంటే బాగుండేమో, ఆ దినమును అలా మాట్లాడుంటే బాగుండేమో, ఇంకా నాకు జరగదేమో, లేదా నాకు వివాహం గడువు దాటిపోయిందేమో, నా వయసు పెరిగిపోయింది, ఇంకా నాకు గర్భం లేదేమో, ఇలాగా కొన్ని కొన్ని విషయాల్లో అన్వేషించేసుకుంటాం మనకు మనమే. బైబిల్లో మరి మనం చూసుకుంటే కాలేబు సంతానం వారు మరి కనాను దేశం వెళ్ళి చూసుకుని రండి, అసలే పక్క దేశమే కదా, మనం జనం అందరం తోలుకొని పిల్లలు జల్లలతో ఉన్నాం, అందరూ అంటే పిల్లలు అందరూ పెద్దవారు, మీరు ఇందులో 12 మందిని ఎంపిక చేసి పంపించడం జరిగిందండి. ఆ 12 మందిలో 10 మంది చెడ్డ ప్రదర్శన తెచ్చుకున్నారు భయముతో. ఇద్దరు మాత్రం దేవునందు విశ్వాసంతో గొప్ప మాటలే తెచ్చారు. కానీ ఆ గొప్ప మాటలు వాళ్ళకి ఎక్కలేదు. చెడ్డది ఏదైతే ఉందో దాన్ని వారు నమ్మేశారండి. కానీ వీళ్ళు చాలా ధైర్యంతో ఉన్నారు. ఈ కాలేబు సంతానం అంతటినీ కూడా దేవుడు కనాను దేశం పొందుకోవాలని ఎంతో ఆశతోనే వారు అన్ని సంవత్సరాలు దేవుడు మరి ఉంటూనే ఉండి చివరి నిమిషం వచ్చేటప్పటికి వారి 10 మందిని తీసుకొచ్చిన చెడ్డ ప్రదర్శన మాటలు విని వాళ్ళు చాలా మరి భయకాంతులకి వెళ్ళి పక్కకి తిరిగిపోయారండి. ఇద్దరు మాటలు విన్న వాళ్ళు కొంతమందే నిలబడి ఉన్నారండి. హల్లెలూయా. కానీ దేవుడు వారికి వాగ్దానం ఇచ్చాడండి. ఏమని? కనాను దేశంలోకి నడిపిస్తాను, మీకు ఆ దేశం ఇస్తానని. కానీ కాలేబుకి అప్పటికి యవ్వన కాలంలో తను దేవుళ్ళో అప్పుడు రావచ్చు ఇజ్రాయెల్ ప్రజల దగ్గర అక్కడి నుంచి ఐగుప్తులోంచి. కానీ తనకి ఆ కనాను దేశం పొందుకున్న సమయం వయసు ఎంతండి? 85 సంవత్సరాల మీద పడిపోయినాయి అంటే అప్పుడే. ఇలా కాలేబుతో చెప్తున్న మాట, నేను నీకు ఇచ్చిన వాగ్దానాన్ని మర్చిపోలేదు, ఆ సమయం ఆసన్నమైనదని ఇక్కడ దేవుడు చెప్తున్నారండి. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుడి సంఘస్థులారా, ఈ దినము ఈ మాటలు ఉంటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా కొన్ని కొన్ని మనం ప్రయాణం చేస్తున్నప్పుడు కొన్ని చెడ్డ మాటలు మన వద్దకు వస్తూ ఉంటాయి. ఇంకా నీకు ఈ రోగం స్వస్థత రాదు, ఆ గడువు అయిపోయింది, డాక్టర్లు చేతులు ఎత్తేసారు, లేదంటే నీకు ఇంకా వయసు ఎంత ఉంది కదా, ఇంక వివాహం లేదులే, నువ్వు ఇంకెలాగే ఉంటావు, లేదంటే ఇంకా అన్ని దారులు మూసిపోయినాయి కదా, ఇంక నీకు గర్భం రాదు, ఇలాంటి అన్ని చెడ్డ ప్రదేశాలు వస్తాయి. ఈ మాటలు వినకండి.
ఈ మాటలు వినకండి. దేవుడు ఒక్కసారి మీ తల పోసుకోండి, మీ వెడలు చేసిన కార్యాలు. ఆ దినమును వారు అలాగే తల పోసుకున్నారు. తల పోసుకున్న వారందరూ కూడా మరి కాలేబు సంతానం వీరందరూ కూడా ఒక కేటాయించి జరగడం జరిగింది. కొంతమంది చెడ్డ తరఫున విన్న వారందరూ కేటాయించడం జరిగిందండి. అలా మనం ఎలా ఉంటాలి? విశ్వాసంతో దేవుడు వాగ్దానం పొందుకునే సమయం వచ్చినప్పటికీ పొందుకునేవారుగా ఉందామా, లేదా చెడ్డ మాటలు విని అవిశ్వాసంతో ముందుకు జరిగిపోతామా? దేవుడు వాగ్దానం ఇచ్చిన భూమిని స్వతంత్రించుకోవాలి, లేదా మనం ఆయన వచ్చిన వాగ్దానం మనం స్వతంత్రించుకోవాలంటే ఆ సమయం వరకు వేచి వెదురు చూడాలి. అంటే ఈ వేచి వెదురు చూసే సమయంలో ఎన్నో మనకు వస్తూ ఉంటే అన్నిటిని పక్కబెట్టి యేసే వైపు చూసుకుంటూ ముందుకు సాగిపోవాలండి. హల్లెలూయా. నీ సమయం అయిపోయిందని నీకు నీవే అనుకోకు. నీ సమయం ఉంది. నీ సమయంలోకి ప్రభు నిన్ను తీసుకెళ్తున్నాడు. ప్రార్థించు, ప్రభువా నువ్వు నా పట్ల కలుగున్న ప్రణాళిక ఏంటి నా వెడల బయలుపరచు, అందులోకి నన్ను తీసుకెళ్ళు. నువ్వు నా పట్ల నా తల్లి గర్భంలో ఉన్నప్పుడు నువ్వు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నన్ను తీసుకెళ్ళు ప్రభా. ఆ వాగ్దానం భూమి నేను స్వతంత్రించుకోవాలని ప్రార్థించి అడుగు. ప్రభు నిన్ను చేయి పెట్టి నడిపిస్తాడు. హల్లెలూయా కదండి. ప్రభు నీకు అడుగుల్ని ఆజ్ఞాసిస్తున్నాడు, నీకు ఉత్తమైనది ఇవ్వడానికి సిద్ధపరుస్తున్నా. ఆ సమయం సరైంది కాదు, కానీ ఈ సమయం సరైంది, అనుకూల సమయం నీకు. ఈ సమయమే దేవుడు గర్వునికి ఇచ్చిన సమయం. ఈ దినమే, ఈ క్షణమే నీ పట్ల దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడేమో. దేవుడు నీ వెళ్ళ ఉత్తమమైన అవకాశాలు తెరబోతున్నాడేమో. ఉత్తమమైనది ఏదో నువ్వు పొందుకోబోతున్నావే, ఉత్తమమైనది ఆరోగ్యం పొందుకుంటున్నావేమో, లేదా ఉత్తమమైనది వివాహ గడువు సమయం వచ్చిందేమో, గర్భఫలమేమో, లేదా జాబ్ ఏమో, లేదా అప్పుల నుంచి విడుదల పొందుకుంటున్నావేమో, పాప సోదరులోంచి పొందుకుంటున్నావేమో, అంటే దాంట్లోంచి నువ్వు విడుదల పొందుకుని ఉత్తమమైన ఆటలోకి వెళ్తున్నావేమో. ఆ సమయం ఆసన్నమైనది అంటున్నాడు దేవుడు. మరి నీ పట్ల ఈ సమయం నీకు వచ్చి ఉంటే దేవుడికి స్తోత్రం. హల్లెలూయా. ఆ సమయం కొరకు ఎదురు చూడు విశ్వాసంతో. గర్భిణీ స్త్రీ చూడండి, గర్భఫలం తనకి గర్భంతో ఉన్నదని ఒక్కొక్కరికి ఫస్ట్ నెలలోనే తెలుస్తుంది, ఒక్కొక్కరికి రెండో నెల, ఒక్కొక్కరికి మూడో నెల తెలుస్తుంది కదా. తెలియగానే వారు ఎన్ని మూడో నెలలో తెలిసిన వారు ఇంకా ఆ గర్భాన్ని 6 నెలలు మొయ్యాలి కదండి. 6 నెలలు కూడా ఎదురు చూస్తూనే ఉంటుంది ఆ తల్లి. 6 నెలలు కూడా ట్రీట్మెంట్ తీసుకుంటూనే ఉంటుంది ఆ బిడ్డ విషయంలో, జాగ్రత్తలు తీసుకుంటూనే ఉంటుంది కదా. అలాగా మనము దేవుడిచ్చిన వాగ్దానం ఆ సమయం మనకు ఆ సమయం అవ్వాలంటే, ఆ సమయం మనకి ఈ క్షణం అవ్వాలంటే మనం తగిన జాగ్రత్తలు ఆత్మీయ జీవితంలో తీసుకోవాలి. తగిన జాగ్రత్తగా ఆహారం తీసుకోవాలి. భౌతిక ఆహారమే కదండి, ఆత్మీయ ఆహారం జాగ్రత్తగా తీసుకుంటూ ఆ జాగ్రత్తలు మనం తీసుకొని జాగ్రత్తగా ఉన్నప్పుడే ఆ గడువున సమయం వచ్చినప్పుడు ఆ బిడ్డ ఎలాగైతే పుడుతుందో అలాగ మనకు ఆ సమయం వచ్చినప్పుడు ఉత్తమైన బిడ్డ తల్లి ఎలా పొందుకుంటుందో ఉత్తమైన బహుమానం వాగ్దానం మనం పొందుకుంటాం. హల్లెలూయా. ఆ సమయం కొరకు విశ్వాసంతో ఎదురు చూద్దాం. నీకు ఆ సమయం ఈ గొడవే ఈ క్షణమే వస్తే సిద్ధపడు, ప్రార్థించు, విశ్వాసంతో పొందుకో. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధనితే ప్రభు మనందరికీ దినము అనుకరించునుగాక. ఆమేన్.